మహా టీవీపై అంటే మీడియాపై దాడిగా వర్ణించవచ్చు. కొద్ది నిమిషాల ముందే BRS నాయకులు అంటూ BRS కార్యకర్తలు అంటూ వచ్చి పెద్ద పెద్ద రాడ్లు రాళ్లతో వచ్చి మహా న్యూస్ న్యూస్ స్టూడియోని బద్దలు కొట్టేశారు. అసలు ఎందుకు జరిగింది, ఏంటి? చైర్మన్ వంశీ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, అంటే పత్రికా స్వేచ్ఛ లేదంటారా, మీడియా స్వేచ్ఛ లేదంటారా?
యా నమస్కారం అండి.
వాళ్ళకి వ్యతిరేకంగా వార్తేస్తే ఇటువంటి దాడులు చేస్తారా?
అంటే ఇది ఖచ్చితంగా ప్రజాస్వామ్యం మీద దాడి, మీడియా మీద దాడి, జర్నలిస్టుల మీద దాడి. ఇక్కడ మేము మహా న్యూస్ వైపు నుంచి చేసినటువంటి వార్త ఏమిటి అంటే, ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి సిట్టు చేస్తున్నటువంటి విచారణకు సంబంధించిన అంశాలని వాటిని బయటపెట్టేటువంటి ప్రయత్నం, వాటికి సంబంధించినటువంటి మెసేజ్ని, వార్తని మేము టెలికాస్ట్ చేస్తున్నాం. దీనిపైన వాళ్ళు ఆగ్రహంతో ఈ రకంగా phone tapping కేసుని మీరు ప్రశ్నిస్తారా అని చెప్పి మహా న్యూస్ ఆఫీస్ మీదకి ఒక ఇరవై నుంచి ముప్పై మంది ktr గారి మనుషులము అని చెప్తూ, ktr గారి నాయకత్వం అని చెప్తూ వచ్చి మహా న్యూస్ మీద దాడి చేసి జర్నలిస్టులను చంపేటువంటి ప్రయత్నం చేశారండి. ఆ రాళ్ళు అవి గనక మనుషుల మీద వేస్తే, ఆ రాడ్లు తీసుకొని కొడితే జర్నలిస్టులు బతుకుతారా? ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా BRS పార్టీ సిద్ధాంతం? ఇదేనా BRS పార్టీ వైఖరి? కేసీఆర్ గారి రాజకీయ చాణక్యత ఇదేనా? భవిష్యత్తు నాయకుడు ktr గారి రాజకీయ విధానం ఇదేనా? ఈ రకమైనటువంటి దాడితో మొత్తం ఆఫీస్ మొత్తాన్ని ధ్వంసం చేశారు. కార్లు పగలగొట్టారు, ఆఫీసులో ఉన్న ఫర్నిచర్ పగలగొట్టారు, అదేవిధంగా గ్లాసులు పగలగొట్టారు. ఈ రకంగా ధ్వంసం చేసి విధ్వంసం సృష్టించి ఒక ఆనందాన్ని పొందాలనుకుంటున్నారు. ఖచ్చితంగా ఇది మరింత నష్టం BRS పార్టీకి తప్ప మీడియా మాత్రం ఖచ్చితంగా మా పోరాటం విషయంలో మేము ఎక్కడ వెనక తగ్గం, ఖచ్చితంగా మా పోరాటాన్ని కొనసాగిస్తాం.
అంటే మనం చూస్తున్నాం, చాలా కాలం నుంచి జర్నలిజంలో ఉన్నాం. రాజకీయాలంటే ఇలా ఫైటింగ్ ధోరణిలో మారిపోవడానికి కారణం ఏంటంటారు? అప్పట్లో చంద్రబాబు నాయుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఒకే పెళ్ళికెళ్ళి విందు భోజనాలు చేసేవారు, మనం చూసాం. ఇప్పుడు ఏపీలో కానీ ఇక్కడ కానీ ఏం జరుగుతుంది అంటారు?
రాజకీయ పార్టీల మధ్య, నా రాజకీయ నాయకుల మధ్య స్నేహబంధం ఉండాలి. వెంకయ్య నాయుడు గారు పెద్ద ఆయన ఒక మాట చెప్తుంటారు, ఎప్పుడూ కూడా ఒక స్లోగన్ చెప్తుంటారు, రాజకీయాలలో శత్రువులు కాకూడదు రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు. వాళ్ళ మధ్య ఏదైతే సబ్జెక్ట్స్ పరంగా వాళ్ళ మధ్య విభిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉండొచ్చు తప్ప శత్రువులుగా భావి భావించకండి అని చెప్పి ఆయన చెప్పినటువంటి సూచన, సలహా ఇప్పుడు అది తగ్గిపోయింది. రాజకీయ పార్టీలు ఒక పార్టీకి ఇంకో పార్టీ శత్రువుగా భావించి ఈ రకమైనటువంటి చర్యలకు పాల్పడటం నిజంగా ఇది బాధాకరమైన అంశం. సరే, ఇందులో ఏంటంటే ఇది BRS పార్టీ అసలు ఎట్లాంటి వైఖరి, ఎట్లాంటి పరిస్థితి చేయకూడదు. కేసీఆర్ గారు లాంటి వ్యక్తి, ktr గారు లాంటి వ్యక్తి అసలు ఇట్లాంటివి చేయకూడదు. వాళ్ళకి అసలు ఇటువంటి భావన వాళ్ళు చేశారంటే వాళ్ళు చేసింది తప్పు, phone tapping విషయం అది బయటకు వస్తుంది అన్నటువంటి అక్కసుతో అటువంటి దాంతో వాళ్ళు చేశారా అనిపించేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఇది నాకున్న అభిప్రాయం. దాని తర్వాత ఏందనేది ఖచ్చితంగా మరింత ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కాబట్టి మరింత అంశాలు కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం.
ఈ ఈ దాడి పట్ల మీ వైక్యత?
ఖచ్చితంగా మేము పోరాడతాం, ఇందుట్లో వెనక్కి తగ్గేదే లేదు. ప్రాణాలు పోయినా సరే వెనక్కి అయితే తగ్గను. ఇందుట్లో ఎటువంటి ఆలోచన లేదు. ఇంత ఇక్కడ మేము తప్పు చేయలేదు, వాళ్ళు తప్పు చేశారు. మేము తప్పు చేస్తుంటే మేము క్షమాపణ కోరటానికి సిద్ధం. మేము గనక వాళ్ళు చేసినటువంటిది ఏదైనా ఉంటే వాళ్ళు మాకు మమ్మల్ని అడిగితే మేము దాని మీద వర్షం ఇచ్చి ఉండేవాళ్ళు. అట్లాంటిది అసలు ఏమీ లేదు, అసలు ఏం జరగలేదు. జరగని దానికి వాళ్ళు దాడి చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే బీఆర్ఎస్ పార్టీకి కూడా ఎవరన్నా వెనక ఉండి ఈ రకమైనటువంటి చర్యలకు పాల్పడే విధంగా వ్యవహరిస్తున్నారనేటువంటి డౌట్ కూడా ఉంది. అదేంటనేది కూడా కాలక్రమంలో తెలవాల్సినటువంటి అంశం. Right, thank you.